ఇప్పుడు మనం నిలబడిన ఈ కమాన్ కనిపిస్తుంది కదా, ఈ కమాన్ శ్రీశైలం అన్ననే మాకు డెవలప్ చేసి ఇచ్చినారు. ఇది కాకుండా మా చిక్కులోది మన యూసుఫ్గూడ డివిజన్లో గ్రావియార్డ్ లేకుండే, అయితే ఎక్కడైనా పోవాలంటే మనం బల్కంపేట పోవాలి, అక్కడ పోయి చేసి వస్తుండే. కానీ లోకల్ పీపుల్ పోయి ఒకసారి ఇట్లా చెప్పినాం, అన్న ఇట్లా ఇట్లా సంగతి ఉన్నది, దీని గురించి మాకు ఏదైనా హెల్ప్ అవుతుందా మీతోటి అంటే, వాళ్ళతోటి వీళ్ళతోటి గవర్నమెంట్ తోటి కొట్లాడే అవసరం ఏమున్నది, నా ల్యాండ్ ఉన్నది, నా ల్యాండ్ మీకు రాసిస్తా అని ఆ ల్యాండ్ మాకు రాసిచ్చి గుడి గురించి రాకిచ్చి మాకు గ్రేవ్ యార్డ్ డెవలప్మెంట్ చేసి ఇచ్చిన మనిషి ఈయన. అయితే ఎవరికైనా ఏదైనా ఇస్తేనే కదా వాళ్ళ పేరు మేము చెప్తాం, ఎవరు ఇవ్వకపోతే వాళ్ళ పేరు ఎందుకు చెప్తాం. మాకు ఇట్లా సాయం చేసినారు వీళ్ళు, మా గుడి గురించి, మా కమ్యూనిటీ గురించి. మా కమిటీలో ఏ మెంబర్ ఉన్నా ఏ కమిటీ ఉన్నా పోయినా కానీ మా గుడి గురించి అయినా మా ఫ్రెండ్ లెక్కనే ఉంటారు. ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ఉంటే మా గుడికి మా ఫ్యామిలీకి వాళ్ళు వస్తారు మా గుడికి.
అంటే ఒక పక్కన brs మేము కూడా చేసాము అధికారంలో ఉన్నప్పుడు, మేము మంచి పనులు చేసామని వాళ్ళు కూడా చెప్తున్నారు కదా.
చేసినారు. మీరు చెప్పింది కరెక్టే, వాళ్ళు చేసిన పని వాళ్ళ దగ్గర ఉంది, వీళ్ళు చేసిన పని మీకు కనిపిస్తుంది కదా. మాకు గుడి గురించి, డెవలప్మెంట్ గురించి, కమాన్ గురించి, గ్రేవ్ యార్డ్ గురించి ఎవరు చేసి ఇచ్చినారు? వీళ్ళే చేసినారు. ఇంకొకటి వీళ్ళది ఎట్లా అంటే naveen yadav గారు పార్టీలో ఉన్నా లేకున్నా ఇండిపెండెంట్ ఉన్నా ప్రతి ఒక్క గల్లీ అయిన గురించి తెలుసు, ప్రతి ఒక్క పీపుల్ అయిన గురించి తెలుసు, వాళ్ళకు ఏం ప్రాబ్లం ఉన్నది వాళ్ళ గురించి తెలుసు. వాళ్ళు ఏదైనా డెవలప్మెంట్ కావాలంటే వీళ్ళ దగ్గర పోతే వీళ్ళతో ఎంత అవుతుంది అంత డెవలప్మెంట్ చేసి ఇస్తారు వీళ్ళు, అట్లా ఉన్నది. ఇంకొకటి శ్రీశైలం అన్నది ఎట్లా ఉన్నది అంటే అయినా కూడా మా గుడి గురించి మా ఊళ్ళ గురించి మాదే కాదు, రెహమాన్ నగర్ యూసుఫ్ కూడా ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా పోయి పోతే వీళ్ళు ప్రతి ఒక్క ధర్మంలో ప్రతి ఒక్క వాళ్ళకు సాయం చేసే పీపుల్ వీళ్ళు.
సరే.
ఇంకొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే లోకల్ ఫర్ పీపుల్ అంటారు కదా, లోకల్ ఫర్ పీపుల్కే తెలుస్తుంది ఏ గల్లీలో ఏ ప్రాబ్లం ఉన్నదని. బయట నుంచి వచ్చి నిలబడితే వాళ్ళకు ఏం ప్రాబ్లం తెలుస్తుంది, ఎట్లా తెలుస్తుంది వాళ్ళకు?
అంటే వాళ్ళు కూడా ఇక్కడ లోకల్ వాళ్ళే కదా, బయట ఇతర దేశాల నుంచి కానీ ఎక్కడి నుంచి రాలేదు కదా వాళ్ళు.
మీరు చెప్పింది కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే. నేను ఒకటే మాట చెప్తా, ఇప్పుడు కాలం ఎట్లా ఉన్నదంటే మొబైల్ అందరికీ వచ్చేసింది, కూసుల జగాలు అందరు చూస్తారు. కానీ కూసుల జగాలో చూస్తే అది కాదు, అక్కడ పోయి లేవు, అక్కడ పోయి ప్రాక్టికల్ చూస్తే మీకు తెలుస్తుంది ఏమున్నదని. ప్రాక్టికల్ చూడాలి, మొబైల్లో చూడాలి, దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. అక్కడ పోయి గ్రౌండ్ లెవెల్లో పోయి చూస్తేనే మీకు తెలుస్తుంది గ్రౌండ్ ఎట్లా ఉన్నది, లెవెల్ ఎట్లా ఉన్నది, గుంత ఉన్నదా ఏమున్నదా. మొబైల్లో చూసి కూర్చున్న జగాలు చూస్తే కాదు. naveen yadav గారు ప్రతి ఒక్క గల్లీలో తిరిగి చూసినారు, గల్లీ గల్లీలో ఏం ప్రాబ్లం ఉన్నదని. ఇంకొకటి ప్రతి ఒక్క గల్లీలో naveen yadav అని గుర్తుపడతారు. ఇట్లా సంగతి. ఈయన ఇప్పటి నుంచి కాదు, పార్టీలో ఉన్నా లేకున్నా ప్రతిసారి రహమత్ నగర్, యూసుఫ్గూడ, కార్మిక నగర్, బోరాన్బండ సైడ్
మీకు ఏదన్నా హెల్ప్ వచ్చినప్పుడు నేనున్నానని మీకు ఏమన్నా వచ్చాడా?
ఉన్నారు. ఎప్పుడైనా కానీ ఏదైనా అసలు ఆ ప్రతిక్షనే లేదు. ఏదైనా కావాలంటే అది కాదు, మాకు మాదే ఇల్లు, అది మా మనుషులే వాళ్ళు, మా అన్న తమ్ముళ్ళే వాళ్ళు, పెద్దోళ్ళే. మేము ఎట్లయినా పోయినామంటే కదా అన్న ఇది సంగతి అరే అయిపోతుంది, మనం ఉన్నాం కదా, ఎందుకు పరిశాన్ అవుతారు మీరు అని అట్లా ఉంటుంది మాకు ప్రతి ఒక్క దానికి.